హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా గుడివాడ టౌన్ నుంచి నానిగారు పంపించారండి. ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా గుడివాడ టౌన్ నుంచి నానిగారు పంపించారు. ఈయన సీతువాల నాని అని పిలుస్తారు. మనం చాలా వీడియోలు చేస్తున్నామండి. రెగ్యులర్గా మనకి వీడియోలు పెడుతుంటారు. చిన్నపిల్లలు, అలాగే నెల రోజు వయసు నుంచి, అలాగే పెట్టలు, పుంజులు కూడా పెడుతుంటారండి. పట్టా పుంజులు, పుంజులు పెడుతుంటారు. మంచి క్వాలిటీలు మెయింటైన్ చేస్తారండి. భీమవరం జాతికి సంబంధించినటువంటి మాత్రమే మెయింటైన్ చేస్తుంటారు. అలాగే ఎక్కువ సీతువాలు ఉంటాయి కాబట్టి ఆయన సీతువాలు నాని అని పిలుస్తారండి. మంచి సేల్స్ ఉంటుంది. ఎందుకంటే మనం పెట్టినటువంటి మరుక్షణమే, అంటే ఒక అరగంట గంటలు అయిపోతుంటాయండి. రెస్పాన్స్ అయితే బాగుందని చెప్తున్నారు. అలాగే ఈ వీడియోలో మీకు వచ్చేసి ఒక మంచి భీమవరం జాతి టాప్ క్వాలిటీ చెందినటువంటి పుంజుని అయితే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసరికి రసంగి పూల అని చెప్తున్నారు. పుంజు యొక్క రంగు రసంగి పూల అని చెప్తున్నారు. ఇది మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని చెప్తున్నారండి. ఇక ఈ పుంజు యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే ఇది 22.5 అండి. హైట్ వచ్చి 22.5గా చెప్తున్నారు. ఇక బరువు వచ్చేసరికి 4 కేజీల దాకా ఉంటుందని చెప్తున్నారండి. 4 కేజెస్గా దీనికి వెయిట్ చెప్తున్నారు. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక 16 నెలల వయసు గల పుంజు అండి. ఇది 16 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారండి. ఇక ధర విషయం తీసుకుంటే కనుక ఈ పుంజు యొక్క రసంగి పూల పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే 12,000 రూపాయలు చెప్తున్నారండి. 12,000 రూపీస్కి దీని కాస్ట్ చెప్తున్నారు. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే చేస్తామని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉంటుంది. మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. కానీ బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలండి. బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటేనే ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ఇక ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం అదనంగా ఉంటాయండి. ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ గుడివాడ టౌన్ చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, KRISHNA జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారండి. ఎందుకంటే మనం పెట్టే ధరకు క్వాలిటీ ఉందో లేదా చెక్ చేసి తీసుకుంటే మనకు కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అంతేకాకుండా మనం ఒకవేళ పుంజు నచ్చి ధర మాడుకొని మనం ఒకవేళ కొనుక్కుంటే కనుక మనతో పాటు సేఫ్టీగా ట్రాన్స్పోర్ట్ చేసుకుని మనతో పాటు ఇంటికి తెచ్చుకోవచ్చు అండి. కాబట్టి మీరు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకునే ప్రయత్నించండి. నేనైతే నానిగారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారి నెంబర్ని, అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తాను. అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి. వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోండి. ఒకవేళ కుదరని పక్షంలో వీడియో కాల్ చేస్తే కనుక ఆయన మీకు ఆ పుంజుని చూపిస్తారు. నచ్చితే మీరు ధర మాడుకొని ఆ పుంజు కొనుక్కోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.